హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని మనకు త్వరలో అయితే ప్రారంభించబోతున్నారు. సో ఎప్పటి నుంచి ఈ పథకం ప్రారంభిస్తారు, ఈ పథకానికి సంబంధించి అర్హత సాధించాలంటే ఏవేవి డాక్యుమెంట్స్ అనేది మన దగ్గర ఎత్తి పెట్టుకోవాలి, అంటే ఫ్రీ జర్నీ చేయాలంటే ఎవరెవరు అర్హులు, మనకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, సో వయసు ఏమైనా పరిమితి పెట్టారా, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఫ్రీ బస్ జర్నీ స్టార్ట్ కాకముందే మనం ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కనుక రెడీ చేసి పెట్టుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీ బస్ జర్నీకి గవర్నమెంట్ అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే మనం డైరెక్ట్గా ఫ్రీ బస్సులు అయితే తిరగచ్చు అనమాట. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా మీరు ఎండ్ వరకు అయితే క్లారిటీగా చూడండి. ఇందులో నేను మీకు కొన్ని డాక్యుమెంట్స్ చెప్తాను, ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా మీ యొక్క స్నేహితులు కనుక ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఫ్రీ బస్ జర్నీ అనేది అందరూ కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు మన పక్క రాష్ట్రం తెలంగాణలో చేసినప్పుడు. సో మాకు ఇట్లాంటి స్కీమ్ ఉంటే బాగుంటుందని చాలామంది అయితే అనుకున్నటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. సో అందరి కోసం అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఎట్టకేలకు అమలు చేయబోతుంది కాబట్టి కావలసినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళు కూడా రెడీ అయితే చేసుకుంటారు. కాబట్టి ప్లీజ్ దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఎన్నికల హామీలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ గవర్నమెంట్తో కలిసి ఉమ్మడిగా మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారండి. సో ఈ యొక్క ఉమ్మడి మేనిఫెస్టోలో మనకు మహిళలకు సంబంధించినటువంటి కొన్ని పథకాలు అయితే ఉన్నాయి. అందులో భాగంగానే ఫ్రీ బస్ జర్నీ అనమాట. అంటే ఉచితంగా బస్సు జర్నీ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్లేందుకు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే జీరో టికెట్ విధానంలో మన పక్కనే అమలవుతున్నటువంటి తెలంగాణ అలాగే కర్ణాటక రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే అమలు చేస్తున్నారో అదేవిధంగా మనకు కూడా ఈ యొక్క ఫ్రీ బస్ జర్నీని అయితే త్వరలో స్టార్ట్ చేయబోతున్నారండి. మనకు ఈ నెలలోనే మ్యాక్సిమం ఈ యొక్క ఫ్రీ బస్ జర్నీని అయితే స్టార్ట్ చేసేందుకు అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొంతమంది మంత్రులు కూడా అయితే ఆల్రెడీ హింట్స్ తీస్తున్నారు. అందులో భాగంగానే మనం కొన్ని డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది మనం రెడీ చేసుకుంటే గవర్నమెంట్ అనేది ఈ ఫ్రీ బస్ పథకాన్ని ప్రవేశపెట్టిన వెంటనే మనం ఎటువంటి టెన్షన్ లేకుండా డైరెక్ట్గా జర్నీ అయితే చేయొచ్చు. అందులో భాగంగానే ఈ యొక్క పథకానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే దానికి సంబంధించి మనం పూర్తిగా చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ చూసుకుంటే మనకు ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డు అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అని గుర్తుపట్టే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అడ్రస్ ప్రూఫ్తో కలిగినటువంటి ఆధార్ కార్డు ఉండాలి.
ఇక మీకు సంబంధించినటువంటి నివాస ధృవీకరణ పత్రం, పాన్ కార్డు లేదా ఓటర్ ఐడి కార్డు, లేదనుకుంటే రేషన్ కార్డు. సో వీటిలో అడ్రస్ ప్రూఫ్ కింద ఏదో ఒకటి ఖచ్చితంగా కావాలి. మహాశక్తి స్మార్ట్ కార్డు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ని కలిగి ఉండాలి. సో వీటిలో మనం ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే మనకు ఈ ఫ్రీ స్కీమ్ అనేది స్టార్ట్ అయిన వెంటనే మనమైతే ఈజీగా వీటిలో ఏది కావాలంటే అది మనం చూపించి జర్నీలోకి ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇన్ కేసు ఒకవేళ ఈ యొక్క డాక్యుమెంట్స్లో మీ దగ్గర లేకపోతే మీరైతే వెంటనే రెడీ చేసుకోండి. మనకు ఈ నెలలోనే ఫ్రీ బస్ జర్నీ అయితే ఉంటుంది. ఆల్రెడీ మనకు తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా ఈ యొక్క ఫ్రీ బస్సుని ఏ విధంగా అమలు చేస్తున్నారు, గవర్నమెంట్కి ఎంత లాస్ అవుతుంది, దీనివల్ల ఎంత లాభం వస్తుంది, లాభం వస్తే ఏ విధంగా వస్తుంది, నష్టం వస్తే ఎంత మేరకు వస్తుంది, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ అధికారులకు ఆదేశించి వాళ్ళ దగ్గర నుంచి డేటా కూడా అయితే సేకరిస్తూ ఉన్నారనమాట. సో మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ నెలలో స్టార్ట్ చేస్తారు కాబట్టి మళ్ళీ ఒకసారి డాక్యుమెంట్స్ చెప్తాను చూడండి. ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి, నివాస ధృవీకరణ పత్రం, పాన్ కార్డు, లేదనుకుంటే ఓటర్ ఐడి కానీ రేషన్ కార్డు కానీ ఏదైనా ప్రభుత్వం చేత గుర్తింపబడినటువంటి ఒక ఐడి ప్రూఫ్ అనేది ఉండాలి. అలాగే అడ్రస్ ప్రూఫ్, మహాశక్తి స్మార్ట్ కార్డ్స్ అంటే మనకు ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది, బస్సు జర్నీ చేసేవాళ్ళు మనకు బస్ పాస్ లెక్కలో మహాశక్తి కార్డులను తీసుకుంటారు. వాళ్ళకి కొంచెం అమౌంట్ అనేది కొంచెం కన్స్ట్రక్షన్ ఇచ్చి టికెట్ అనేది ఇస్తుంటారు అనమాట. సో ఆ యొక్క కార్డ్స్ ఉన్నా సరే, ఎలక్ట్రిసిటీ బిల్ అంటే మనకు కరెంట్ బిల్లు కానీ, ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు, సో వీటన్నింటినీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. మనకు పథకం స్టార్ట్ అయిన వెంటనే ఏ డాక్యుమెంట్ కావాలి, ఏంటి కథ, మనం ఏం చూపించాలి అనే దానికి సంబంధించి కూడా నేను మీకు మరో వీడియో చేసి ఖచ్చితంగా తెలియచేస్తాను. అలాగే మనకు జీరో టికెట్ విధానంలో ఈ ఫ్రీ బస్ అయితే ఉంటుందన్నమాట. సో మనకు బస్ ఎక్కిన తర్వాత వాళ్ళు ఐడి ప్రూఫ్ అడుగుతారు. ఐడి ప్రూఫ్ని మనం చూపించిన తర్వాత వాళ్ళు లాగిన్ చేసుకొని మనకు ఒక జీరో టికెట్ అయితే ఇస్తారనమాట. సో మహిళలకు అయితే ఇస్తారు, పురుషులు అయితే డబ్బులు పెట్టుకొని మీరు జర్నీ అయితే చేయాల్సి ఉంది. కానీ మహిళలకు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఫ్రీ టికెట్ అయితే ఉంటుందన్నమాట. సో ఫ్రీ టికెట్ అనేది ఇచ్చి వాళ్ళు ఫ్రీగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే వెళ్ళే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క ఫ్రీ బస్ పథకాన్ని తీసుకొస్తుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ప్రూఫ్స్ అన్ని కూడా వెంటనే రెడీ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. Thank you for watching.